హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ చుట్టరికం. ఓ పిల్లికి ఊరి మీద విరక్తి కలిగింది. ఎప్పుడూ ఒకటే ప్రాంతం, ఒకటే ఆహారం దానికి నచ్చలేదు. మార్పు కోరుకుంది. సరదాగా కొద్ది రోజులు ఎక్కడైనా గడపాలి అనుకుంది. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఇలా పలు రకాలుగా ఆలోచించింది. ఇంతలో దానికి అడవిలో ఉన్న తన మేనల్లుడు పులి గుర్తొచ్చాడు. వాడిని చూసి చాలా రోజులైంది. మేనల్లుడు క్షేమ సమాచారాలు తెలుసుకోవాలని ఉంది. ఇంకేమీ ఆలోచించలేదు. పులిని చూసేందుకు అడవికి వెళ్ళాలనుకుంది. ముందుగా తన స్నేహితులను కలిసింది. మేనల్లుడిని చూసేందుకు అడవికి పోతున్నట్లు చెప్పింది. వారంతా పులి ప్రమాదకరమైన జంతువని, అక్కడికి పోయి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని హితవు పలికాయి. పిల్లికి అవేవీ రుచించలేదు. మీ మాటలు నమ్మను, నా మేనల్లుడి దగ్గరికి వెళ్తాను, చూస్తాను, ప్రాణాలతో వస్తాను అన్నది. చేసేదేమీ లేక పిల్లి క్షేమం కోరిన జంతువులన్నీ బాధతో వీడుకోలు పలికాయి. పిల్లి అడవిలోకి వెళ్ళింది. పచ్చదనంతో కలకల్లాడుతున్న ఆ వనాన్ని చూడగానే దానికి ఆనందం వేసింది. పక్షుల కిలకిలలు దానిని ఆహ్లాదపరిచాయి. ఇంతలో ఎదురుగా ఒక కుందేలు కనబడింది. అది పిల్లిని ఆశ్చర్యంగా చూసింది. ఎవరు నువ్వు? నీ పేరేమిటి? ఎక్కడ నుంచి వచ్చావు? అడవికి కొత్తలా ఉన్నావు, ఎందుకొచ్చావు అంటూ ప్రశ్నించింది. దానికి పిల్లి, ఈ అడవి పక్కనే ఉండే ఊరు నాది. నా పేరు పిల్లి. నా మేనల్లుడి కోసం వచ్చాను. వాడిని చూసి చాలా రోజులైంది అన్నది. దానికి కుందేలు, ఈ అడవిలో నీ మేనల్లుడు ఎవరు అని ప్రశ్నించింది. నన్ను చూస్తే నా మేనల్లుడు గుర్తుకు వస్తాడు, చెప్పుకో చూద్దాం అన్నది పిల్లి. కుందేలుకు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. దాంతో పిల్లి, ఈ అడవిలో నన్ను పోలి ఉండేది నా మేనల్లుడు ఒక్కడే, వాడి పేరు పులి అన్నది. పులి పేరెత్తగానే కుందేలు భయపడింది. ఒక అడుగు వెనక్కి వేసి, నువ్వు చూస్తే చాలా చిన్నగా ఉన్నావు, పులేమో పెద్దగా భయంకరంగా కనబడుతుంది, మీ ఇద్దరికీ ఎక్కడా పోలికే లేదు అన్నది కుందేలు. దానికి పిల్లి, నువ్వు చెప్పింది కొంతవరకు నిజం. ఆకారంలో తారతమ్యాలు ఉన్నా మా ఇద్దరి కళ్ళు ఒకేలా ఉంటాయి. నేను మ్యావ్ మ్యావ్ అంటాను, వాడు మ్యావ్ మ్యావ్నే ఇంకొక రకంగా గర్జిస్తాడు. వాడి ఒంటి మీద చారలుంటాయి, నా ఒంటి మీద చారలు ఉంటాయి. చూడమంటూ ఒళ్ళంతా చూపిస్తూ ఆఖరికి మా పేర్లు కూడా కాస్త దగ్గరగా ఒకేలా ఉంటాయి అన్నది పిల్లి. ఈ మాటలు విన్న కుందేలుకు నిజమనిపించింది. ఇప్పుడు నీకేం కావాలి అడిగింది కుందేలు. పులి ఎక్కడ ఉంటుందో చూపించు అని కోరింది పిల్లి. నాకు పులి అంటే భయం, దూరం నుంచే చూపిస్తా అన్నది కుందేలు. నా మేనల్లుడంటే ఆ మాత్రం భయం ఉండాలి మరి అన్నది పిల్లి గర్వపడుతూ.
దగ్గరకు వెళ్తే నీకు తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ పులి ఉండే గుహ వద్దకు పిల్లిని తీసుకెళ్ళింది కుందేలు. ఆ గుహను చూపిస్తూ, ఇదే నీ మేనల్లుడి ఇల్లు, జాగ్రత్త అంటూ హెచ్చరించి వెళ్ళిపోయింది కుందేలు. పిల్లి మెల్లగా గుహలోకి వెళ్ళింది. అంతా చీకటిగా ఉంది. ఆ చీకట్లో నడుస్తూ పులి తోకను తొక్కింది. నిద్రపోతున్న పులి ఒక్కసారిగా లేచి గర్జించింది. గుహలో పులి గర్జన ప్రతిధ్వనించడంతో పిల్లి భయంతో బయటకు పరుగుతీసింది. పులి కూడా బయటకు వచ్చింది. ఎదురుగా పిల్లి కనబడింది. ఎవరు నువ్వు? నా గుహలో నీకేం పని అంటూ ప్రశ్నించింది. దానికి బదులుగా పిల్లి, మన ఇద్దరికీ బంధుత్వం ఉంది. నువ్వు వరసకు నాకు మేనల్లుడివి అవుతావు. నిన్ను చూసేందుకు ఊరు నుంచి వచ్చాను అని చెప్పింది. నువ్వు నాకు చుట్టానివా? నేను నీకు మేనల్లుడినా? అయితే నా గర్జన విని దూరంగా ఎందుకు పరిగెత్తావు అని ప్రశ్నించింది పులి. నిన్ను చూసి చాలా రోజులైంది కదా, ఒక్కసారిగా చూడగానే భయపడ్డాను అన్నది పిల్లి. దగ్గరకు రమ్మని పిలిచింది పులి. అది దగ్గరకు రాగానే, నువ్వు నా బంధువో కాదో తెలీదు, కానీ నా కోసం నన్ను చూద్దామని ఊరి నుంచి వచ్చావు. ఇప్పటి వరకు నా కోసం ఇలా ఎవ్వరూ రాలేదు. నా ముందు ధైర్యంగా మాట్లాడలేదు. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది. నా మీదకు ఎక్కి నన్ను గట్టిగా పట్టుకో, అడవి మొత్తం చూపిస్తాను అన్నది పులి. పిల్లి సంతోషంతో పులి మీదెక్కి దాని చెవులు గట్టిగా పట్టుకుంది. పిల్లికి అడవి మొత్తం చూపించింది పులి. మధ్యలో ఒక జంతువును వేటాడి ఆ మాంసం పిల్లికి పెట్టి తినమన్నది. మధ్యాహ్నం కావటంతో రెండు ఓ చెట్టు నీడన సేద తీరాయి. కాసేపటి తరువాత పులి మాట్లాడుతూ, నా కోసం నీ ప్రాణాలకు తెగించి అడవిలో ఇంత దూరం వచ్చావు. నేను జనారణ్యంలోకి రాలేను. బంధుత్వం పేరుతో నన్ను సంతోషపెట్టావు. నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ అంటూ కన్నీరు పెట్టసాగింది. పులి ఏడవటం పిల్లిని కదిలించింది. ఎందుకు బాధపడుతున్నావని ప్రశ్నించింది. దానికి పులి, అడవి ప్రమాదకరమైనది. చిన్న జీవుల మనుగడక చాలా కష్టం. నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు. ప్రమాదం ఏ మూల నుంచైనా రావచ్చు. నీ శ్రేయోభిలాషిగా చెబుతున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నది. అది విని పిల్లి, ఊళ్ళో నా స్నేహితులు నీ గురించి తప్పుగా చెప్పారు. నువ్వొక క్రూర ముగానివని, జంతువులను వెంటాడి వేటాడి చంపి తింటావని చెప్పారు. నిన్ను చూస్తుంటే అలా అనిపించడం లేదు అన్నది. దానికి పులి, నీ స్నేహితులు చెప్పింది నిజమే. అడవిలో బతకాలంటే ఒక జంతువు మరొక జంతువును వేటాడాలి. నేను కూడా అంతే. ఎప్పుడూ అడవిలోకి వచ్చి ప్రమాదం బారిన పడద్దు. చీకటి పడితే జంతువుల సంచారం ఎక్కువవుతుంది. నా మీద కూర్చో, మీ ఊరి పొలిమేరలో దిగబెడతాను అన్నది పులి. పిల్లిని ఊరి పొలిమేరలో దింపి వీడుకోలు పలుకగా పిల్లి బాధతో ఊరి వైపు నడిచింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.